Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి TOP nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దీపిక పదుకొనే ట్యాలెంటెడ్ నటే, ఇది ఖండించలేని విషయం. దీపిక వర్సెస్ సందీప్ రెడ్డి వంగ ఇష్యూ కారణంగానే ఈమె ప్రభాస్ ఫ్యాన్స్లో బ్యాడ్ అయిపోయింది. స్పిరిట్ సినిమాకు గాను దీపిక రెమ్యునరేషన్ భారీగా అడగడం, పలు కండిషన్స్ పెట్టడం, దీంతో సందీప్ రెడ్డి వంగ ఆమెను కాదని తృప్తిని సెలెక్ట్ చేసుకోవడం, ఈ విషయంగా హర్ట్ అయిన దీపిక అండ్ ఆమె టీం స్పిరిట్ స్టోరీని తన నియర్ అండ్ డియర్స్ దగ్గర లీక్ చేయడం, ఇది తెలిసి సందీప్ రెడ్డి వంగ ఫైర్ అవడం, ఇలా వీరిద్దరి మధ్య వార్ సీక్వెన్సెస్ జరిగింది. ఈ క్రమంలోనే దీపిక మరి కాస్త దూరం వెళ్ళి ప్రభాస్ గురించి ఇండైరెక్ట్ కామెంట్స్ చేసింది. ఇదంతా గమనిస్తూ వస్తున్న ప్రభాస్ ఫ్యాన్స్ తమ హీరోను దీపిక తక్కువ చేయడాన్ని జీర్ణించుకోలేకపోయారు. దీంతో ఆమెను ట్రోల్ చేశారు. ఆమెను ఉద్దేశిస్తూ నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. కట్ చేస్తే కల్కి టూ నుంచి దీపిక అవుట్ అనే న్యూస్ అఫీషియల్గా వచ్చింది. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ అట్లీ సినిమా సెట్స్ పై ఉండగానే ఓటీటీ డీల్ కుదిరిందని తెలుస్తోంది. ఈ చిత్ర ఓటీటీ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్ రేసులోకి వచ్చింది. తాజాగా ఆ సంస్థ సీఈఓ ప్రత్యేకంగా అల్లు అర్జున్ టీంను కలిశారు. ఈ మధ్య ముంబై షెడ్యూల్ పూర్తి చేసుకున్న W A twenty two next schedule అక్టోబర్లో అబుదాబిలోని లీవా ఎడార్లో జరగబోతోంది. ఇటీవల దీపికాను వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. మొన్న మధ్య డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా తెరకెక్కిస్తున్న స్పిరిట్ మూవీ నుంచి ఈమెను తొలగించారు. ఇప్పుడు కల్కి మేకర్స్ కూడా ఈ బ్యూటీని పక్కన పెట్టేశారు. దీంతో దీపిక మేకర్స్కు పెడుతున్న కండిషన్సే ఆమె కొంప ముంచుతున్నాయని ఫిలిం నగర్లో ఓ టాక్ చక్కర్లు కొడుతోంది. తాను రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తానంటూ దీపికా పదుకొన్ కరాఖండిగా మేకర్స్తో చెబుతోందట. అంతేకాదు, రెమ్యూనరేషన్ విషయంలోనూ ఏమాత్రం తగ్గడం లేదట. ఇబ్బందికరమైన సీన్లను కూడా తాను చెయ్యలేనని చెబుతోందట. వీటన్నింటికి మించి ప్రమోషన్స్ విషయంలోనూ మేకర్స్కు లిమిటెడ్ స్పేసే ఇస్తోందట. తాను పెడుతున్న కండిషన్స్ అన్నిట్లో ప్రమోషన్స్కు తక్కువ టైం ఇస్తానంటూ ఆమె పెట్టే మెలిక కారణంగానే మేకర్స్ ఆమెను తమ ప్రాజెక్ట్స్ నుంచి తప్పిస్తున్నట్టు టాక్. ఎందుకంటే పాన్ ఇండియా సినిమా అంటేనే ప్రమోషన్స్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందులోనూ పలు రాష్ట్రాల్లో తిరగాలి, ఇంటర్వ్యూలు ఇవ్వాలి. ఒకప్పటిలా పరిమితంగా ప్రమోషన్స్ ఇస్తే సినిమాకు కలెక్షన్స్ రాని పరిస్థితి. దీంతో దీపిక తమ సినిమాల విషయంలో కమిటెడ్గా ఉండడం లేదని ఫిక్స్ అవుతున్న మేకర్స్ ఈ బ్యూటీకి బాయ్ బాయ్ చెప్తున్నట్టు తెలుస్తోంది. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న వార్ డ్రామా ఫౌజీకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో ఓ కీలక పాత్రకు బాలీవుడ్ స్టార్ అభిషేక్ బచ్చన్ను సంప్రదించారట మేకర్స్. అభిషేక్ కూడా ఆ క్యారెక్టర్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. దీంతో వీరిద్దరూ కంబైన్డ్గా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు. ప్రభాస్ కే సాత్ సాత్ ఈ జూనియర్ బచ్చన్ కూడా ట్రెండ్ అవుతున్నాడు. ఇక ఈ విషయం పక్కకు పెడితే రెండో ప్రపంచ యుద్ధం నాటి సైనికుడిగా ప్రభాస్ ఫౌజీ సినిమాలో నటిస్తున్నాడు. హను రాఘవపూడి డైరెక్టర్.
ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం సినిమాల బయట పవన్ అండ్ ప్రకాష్ రాజ్ ఉప్పు నిప్పులా ఉంటున్నారు. పవన్ భావజాలాన్ని తప్పుపడుతూ ప్రకాష్ రాజ్, కౌంటర్ ఇస్తూ జనసేన అని జన సైనికులు ఎక్స్లో చిన్న వాదులాడుకుంటూనే ఉంటున్నారు. ఈ క్రమంలోనే ఓజీ నుంచి వచ్చిన బిగ్ అప్డేట్ అందరినీ షాక్ అయ్యేలా చేసింది. పవన్ మోస్ట్ అవైటెడ్ మూవీలో ప్రకాష్ రాజ్ సత్యదాదా రోల్ చేస్తుండడం, ఆయన అఫీషియల్ లుక్ బయటికి రావడం ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. అంతేకాదు, ఈ సినిమాలో పవన్ను ఢీ కొట్టేలా నెగిటివ్ షేడ్లోనే ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఉంటుందా లేక పాజిటివ్గా ఓజీకి మద్దతుగా ఉంటుందా అనే డౌట్ కూడా నెటిజన్ల మైండ్ను తొలిచేస్తోంది. ఈ సినిమాపై విపరీతమైన అంచనాలకు కారణమవుతోంది. ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఒక అద్భుతమైన పాటను స్వరపరిచి ఆలపించి విడుదల చేశారు. ఈ పాటను కేవలం కీరవాణి మాత్రమే కాదు, షుగున్ సోది, ఐరా ఉడిపి కూడా పాడారు. ఇందులో ప్రధాని మోదీ సాధించిన ఘనతలతో పాటు దేశభక్తి, అంకిత భావం, నాయకత్వం గురించి ప్రశంసించారు కీరవాణి. తేజ సజ్జా, కార్తీక్ ఘట్టమనేని కాంబినేషన్లో వచ్చిన సినిమా మిరాయ్. సెప్టెంబర్ పన్నెండున విడుదలైన ఈ చిత్రం ఐదు రోజుల్లోనే వంద కోట్ల మార్క్ అందుకుంది. హనుమాన్ తర్వాత వరుసగా రెండోసారి వంద కోట్లు చేరుకున్నారు తేజ. ఓవర్సీస్లోనూ మిరాయికి అద్భుతమైన స్పందన వస్తోంది. అక్కడ రెండు మిలియన్ క్రాస్ చేసింది ఈ మూవీ. జైలర్ టూ రిలీజ్ విషయంలో క్లారిటీ ఇచ్చారు సూపర్ స్టార్ రజనీకాంత్. ప్రస్తుతం కేరళలో షూటింగ్ జరుగుతుందన్న తలైవా ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత ప్రేక్షకుల ముందుకు వస్తుందని చెప్పారు. ఇటీవల రిలీజ్ అయిన కూలీ నిరాశపరచడంతో జైలర్ టూ మేకింగ్ విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు మేకర్స్. బిగ్ స్క్రీన్ మీదే కాదు, ఓటీటీలోనూ అదే జోరు చూపిస్తుంది సయారా. సెప్టెంబర్ పన్నెండున డిజిటల్లో రిలీజ్ అయిన ఈ సినిమా ఐదు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వ్యూస్ సాధించిన నాన్ ఇంగ్లీష్ మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. మోహిత్ సూరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ రొమాంటిక్ డ్రామాతో ఆహాన్ పాండే, అనీత్ పడ్డా హీరో హీరోయిన్లుగా పరిచయమయ్యారు బాలీవుడ్కి. హాలీవుడ్ నటి సిడ్నీ స్వీనీ త్వరలో బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఓ హిందీ సినిమాలో నటించేందుకు ఈ బ్యూటీకి ఏకంగా ఐదు వందల ముప్పై కోట్లు ఆఫర్ చేసిందట ఓ బాలీవుడ్ నిర్మాణ సంస్థ. ఓ సామాన్యుడితో ప్రేమలో పడే అంతర్జాతీయ నటి కథతో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో సెట్స్ మీదకు వెళ్లే ఛాన్స్ ఉంది.